నమస్తే. మన రాష్ట్రంలో సీఎం చంద్రబాబు గారు ఎంత బాధ్యతగా పనిచేస్తుండో ప్రతి ఒక్కరు గమనించండి. ఎందుకంటే జనవరి 1, 2026 కొత్త సంవత్సరంలో మనందరం అడుగుపెట్టాం. కానీ చంద్రబాబు గారు మన రాష్ట్రాన్ని వదిలిపెట్టి ఎవరికి చెప్పకుండా, కెమెరాకు చిక్కకుండా, కనీసం అధికారులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇతర దేశాలు వెళ్ళిపోయాడు. సో ఇతర దేశాలు వెళ్ళిపోయాడు, కానీ ఇప్పుడు ఏ దేశంలో ఉన్నాడు, అసలు అక్కడికి ఎందుకు వెళ్ళాడు, ఎవరికి చెప్పలేడు, ఎవరి దగ్గర కూడా సమాధానం లేదు. అదేమన్నా ప్రశ్నిస్తే మటుకి నోరు మూసుకోండి, మీకెందుకు, ఇది మా ప్రభుత్వం, మా పెత్తనం, మాకు ఇష్టం వచ్చినట్టు మేము తిరుగుతాం, మాకు నచ్చినట్టుగా మేము ఎంజాయ్ చేస్తాం, మమ్మల్ని అడిగే హక్కు మీకు ఎవడిచ్చాడని చెప్పి ఈరోజు కూటమి పార్టీ మాట్లాడడం జరుగుతుంది. సో మనందరం చూసాం, గత ప్రభుత్వంలో జగన్ గారు ఒకే ఒక నాయకుడు, ఒకే ఒక వ్యక్తి సీఎం మన రాష్ట్రానికి. సో జగన్ గారు ఎక్కడికైనా సరే వెళ్తున్నప్పుడు ఒక హెలికాప్టర్ వాడేవాడు మన రాష్ట్రంలో ఏ జిల్లా అయినా పర్యటించినప్పుడు. సో ఆ హెలికాప్టర్కి ఎంత ఖర్చు అవుతుంది, ఒక్క నాయకుడు ఒక జిల్లా నుంచి మరో జిల్లా పోవడానికి స్పెషల్ హెలికాప్టర్ అవసరమా అని చెప్పి ఆ రోజు చంద్రబాబు గారు మాట్లాడాడు. సో నోటికి వచ్చినట్టు కూటమి పార్టీ సంబంధించిన వాళ్ళు గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టుగా ఎలాంటి మాట పడితే అలాంటి మాట ఆ రోజు మాట్లాడారు. కానీ ఈరోజు ఎవరైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. లోకేష్ గారైనా, పవన్ కళ్యాణ్ అయినా, చంద్రబాబు గారైనా స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హెలికాప్టర్లు. సో వీళ్ళందరూ ఎందుకు వాడుతున్నారు? కనీసం ఎవరికైనా సమాధానం చెబుతున్నారా? ఒక నెలకి వీళ్ళు వాడుతున్న విమానాలకి, వీళ్ళు తిరుగుతున్న హెలికాప్టర్లకి ఎంత ఖర్చు అవుతుందో ప్రతి ఒక్కరు గమనించండి. చంద్రబాబు గారి కంటే ముందే తెలివిగా లోకేష్ గారు 4 రోజుల ముందే ఇతర దేశాలు పోయాడు. కనీసం ఇప్పుడు కూడా ఈరోజు జనవరి 1, జనవరి 2వ తారీఖు 2026 కొత్త సంవత్సరం, ఎప్పటికి కూడా లోకేష్ గారు ఎక్కడున్నారో ఎవరు తెలియదు. IT minister Lokesh గారు ఎక్కడున్నారో ఎవరు తెలియదు. అసలు ఎందుకు పోయాడో కూడా ఎవరు తెలియదు. చంద్రబాబు గారు బాధ్యతగా మన రాష్ట్రాన్ని సీఎంగా పెత్తనం చేస్తున్న వ్యక్తి విదేశాల్లో ఉన్నాను అని చెప్తున్నారు. ఆ విదేశాలు అంటే ఏ దేశంలో ఉన్నావు, ఎక్కడున్నావు, అసలు విదేశాల్లో ఏం పని? ఒక రెస్ట్ తీసుకోవాలనుకున్నా, ప్రశాంతంగా ఉండాలనుకున్నా, కొత్త సంవత్సరాన్ని మనం ఎంజాయ్మెంట్ చేసుకోవాలనుకున్నా, అలాంటప్పుడు మన రాష్ట్రాలు ఉన్నాయి కదా, మంచి మంచి సౌకర్యాలు ఉన్నాయి, లేదా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి, లేదా కర్ణాటక, లేదా ఇంకో టేస్ట్ పోవచ్చు కదా. అసలు తెలుగు రాష్ట్రాలు వదిలిపెట్టి కనీసం ఎలాంటి సమాచారం లేకుండా ఇతర దేశాలు పోయారంటే ఎంత పెద్ద తెలియగలరండి వీళ్ళు. సో చంద్రబాబు గారు అనుకుంటే చంద్రబాబు మించిపోయిన తెలియగలడు లోకేష్ గారు. ఎందుకంటే చంద్రబాబు గారి కంటే 4 రోజులు ముందే వెళ్ళిపోయాడు. అంటే గమనించుకోండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే మేము టార్గెట్ చేసి ప్రతి ఒక్కరు పర్టికులర్గా చంద్రబాబు గారి గురించి చెప్తున్నాడు, లోకేష్ గురించి చెప్తాడు అనుకోవద్దు. వీళ్ళు వెళ్తున్నప్పుడు ఒక సమాచారం ఇవ్వాలి ఇక్కడ. సో మీరు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా నేరుగా విదేశాలు పోతే మీరు అక్కడ మీకు అక్కడైనా ఏమైనా జరిగిద్ది, మీకు ఎవరన్నప్పుడు హక్కు ఎవరు బాధ్యత వహించాలి? గత 5 సంవత్సరాలు జగన్ గారు హెలికాప్టర్ వేసుకుని ఎక్కడైనా తిరుగుతుంటే మాకు చెప్పలేదు, ఇష్టప్రకారంగా తిరుగుతున్నాడు, ఎవడిచ్చాడు ఆ హక్కు అని చెప్పి మీరందరూ మాట్లాడారు. మరి ఈరోజు మీరందరూ ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
రేపు రోజున చంద్రబాబు గారి మీద కొన్ని వేల ఎకరాలు ఇచ్చి అమరావతి రైతులు నమ్మకం పెట్టుకున్నారు. రేపు పొద్దున అధికారం కోల్పోయినాక ఇదే చంద్రబాబు గారు ఎవరు చెప్పుకోకుండా, ఎలాంటి సమాచారం ఇవ్వకుండా విదేశాలు పోతాడు. అమరావతి రైతులు దిక్కెవరండి? అమరావతి రైతులు రేపు పొద్దున పట్టించుకునేది ఎవడు? వాళ్ళ సమస్యని వినేది ఎవడు? ప్రధాన ప్రతిపక్ష పార్టీలా, లేదంటే మీడియా సోదరులా, లేదంటే కమ్యూనిస్ట్ పార్టీలా? ఎవరు? జర్నలిస్టులు ఏమైనా పట్టించుకోవాలా? ఎంత బాధ్యతగా వ్యవహరించాలంటే సీఎం చంద్రబాబు గారు మన రాష్ట్రంలో ఆర్థిక బడ్జెట్ మన రాష్ట్రం వెనకబడిపోయింది, అసలు ఆదాయమే లేదు. సంపద సృష్టిస్తాను P4 విధానంతో, పేదవాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకొస్తానన్నావు, పేదవాళ్ళందరూ రాజకీయాలు చేయాలన్నావు. P4 విధానం అనే ఒక పేరు తీసుకొచ్చి ఆ P4 విధానంతో మీరు ఎంజాయ్మెంట్ చేస్తున్నారు, లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు. నేను నిన్న కూడా చెప్పా, చంద్రబాబు గారు ఒక విదేశ పర్యటనకు వెళ్ళాలంటే ఒక జిల్లాలో కొన్ని వేల మంది కార్యకర్తలకి, నాయకులకి, పేదవారికి 3 పూట్ల అన్నదానం పెట్టచ్చు. అంత ఖర్చు పెడుతున్నారు. ఈ డబ్బంతా ఎవరిదండి? రేపు పొద్దున చంద్రబాబు గారు విదేశాల నుంచి వచ్చినాక ఆ భారం మొత్తం ఎవరి మీద పెడతాడు? ఆ భారం అంతా మనమే కట్టుకోవాలా? ఒక కరెంటు బిల్లు అవ్వచ్చు, లేదంటే బస్సు ఛార్జీలు అవ్వచ్చు, ఇతర సరుకుల మీద అవ్వచ్చు, మీరు తీసుకున్న కూరగాయల మీద కూడా అన్ని రేట్లు పెంచుతాడు. నోరు మూసుకొని ఆ భారం మొత్తం మళ్ళీ మనమే కట్టాలి. గత 5 సంవత్సరాలు ఒక రకంగా బెటరు, ఎందుకంటే ఒక్క వ్యక్తి సీఎంగా ఉన్నాడు కాబట్టి ఎంత తిరిగినా ఇబ్బంది లేదు. కానీ ఆ వ్యక్తి ఒక్కడే తిరిగాడు, కానీ ఈరోజు వీళ్ళు ముగ్గురు తిరుగుతున్నారు. అతనికి ఇతనికి ఎంత తేడా ఉందండి? ఇదేందని గట్టిగా మనం మాట్లాడానుకో, వీళ్ళు కావాలని చెప్పి మా కూటమి పార్టీ అధికారులు ఉంటే ఓర్చుకోలేక, తట్టుకోలేక, కుళ్ళుతోటి, అసహనంతో మమ్మల్ని ఖండిస్తున్నారు, మమ్మల్ని నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, నిలదీస్తున్నారు, ప్రశ్నిస్తారని చెప్పి వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఇంకా మన వాయిస్ గట్టిగా వినిపించి మీరు చేస్తున్న తప్పు, అలా చేయకూడదు, ఎందుకు చంద్రబాబు గారు అలాంటి పనులు చేస్తారని మనం ఎవరైనా అడిగామనుకో, వెంటనే రెండు చేతులకు సంఖ్యలు వేసి వాళ్ళ స్టేషన్లో తీసుకెళ్తారు. ఇదే జరిగేది. నాకే కాదు, ఎంత పెద్ద జర్నలిస్ట్కైనా, ఎంత పెద్ద మీడియా సోదరులకైనా ఇదే శిక్ష. అందుకే చాలామంది చూస్తున్నారు, ఓపిక పడుతున్నారు, ఏం చేయాలో అర్థం కాక సిగ్గుతో తల దించుకుంటున్నారు. సొంత కూటమి పార్టీ నాయకులు కూడా సరే, కూటమి పార్టీ ఎమ్మెల్యేలు అడుగుతున్నా, మీరు చంద్రబాబు గారు ఎక్కడున్నారు మీకు తెలుసా అండి? లోకేష్ గారు ఏ దేశంలో ఉన్నాడు మీకు తెలుసా? పోనీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు మీకు తెలుసా? ప్రజలు డబ్బులతోటి మీరు ఎంత జలసమెంట్ చేస్తున్నారండి? ప్రతి ఒక్కరు గమనించండి. ఏ పార్టీ సంబంధించిన వాళ్ళైనా సరే, కూటమి పార్టీ వాళ్ళైనా, ఈ పక్కన వైసీపీ పార్టీ వాళ్ళైనా సరే, ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే దాని వెనక ఎంత కష్టం ఉంటుందండి.
ఒక రూపాయి ఖర్చు ఈరోజు మనం పెట్టాలంటే ఎంత కష్టపడితే ఆ రూపాయి వస్తుంది. అదే రూపాయిని విత్ ఇన్ సెకండ్లో చంద్రబాబు గారు విదేశాల్లో ఖర్చు పెడుతున్నాడు. ఒక్క రూపాయిని విత్ ఇన్ సెకండ్లో మన రాష్ట్రంలో పెట్టగలడా చంద్రబాబు? చంద్రబాబు గారు రెస్ట్ తీసుకుంటే మన రాష్ట్రంలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఆయన ఎక్కడికి వచ్చినా కూడా మంచి మంచి ఫెసిలిటీ కల్పిస్తారు. అలాంటిది మన రాష్ట్రంలో వదిలిపెట్టి ఇతర దేశాలు పోవడం అంటే వీళ్ళంత టాలెంట్లు ఒకసారి ఆలోచించుకోండి. మనందరం చూసాం ప్రపంచంలోని చంద్రబాబు గారు 7వ వ్యక్తి అనుకుంటా తెలివి కల వాళ్ళు. సో ఇప్పుడు 8వ వ్యక్తి లోకేష్ గారు అయిపోయాడు. రేపు పొద్దున 9వ వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారు అవుతారు. ఎందుకంటే వీళ్ళు చేసే విధానం అలా ఉంది కాబట్టి. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను చంద్రబాబు గారికి, ఒక ఆంధ్ర రాష్ట్రానికి మీరు బాధ్యతగా సీఎంగా వ్యవహరిస్తున్నప్పుడు, ఆంధ్ర రాష్ట్రంలో పెత్తనం మీరు జరుగుతున్నప్పుడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మీరు ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా ఒక ఇంటిమేషన్ ఇవ్వాలి. ఒక సమాచారం ఇస్తే ప్రజలు దానికి ఎక్స్పెక్ట్ చేస్తారా, వాళ్ళు అంగీకరిస్తారా లేదా, ఆ తర్వాత మీరు నిర్ణయం తీసుకోవాలి. ఓట్లేశారు, గెలిపించారు, సీఎం కుర్చీలో కూర్చున్నాము, మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాం. ఇదేందిరా అంటే మీరు నోరు మూసుకోండి, చూస్తా ఉండండి. ఇది చంద్రబాబు గారి విధానం. అతని స్టైల్ కూడా అదే. మన అందరం చూసాం, ఆంధ్ర తెలంగాణ విడిపోక ముందు కూడా చంద్రబాబు రెండు స్టైల్ కలిపారు. సీఎం ఉన్నప్పుడు కూడా ఇదే ప్రవర్తన. ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు గారు మారిందంటూ ఏమీ లేదు. సో చంద్రబాబు గారు చూసుకొని ఈరోజు కింద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా లోకేష్ గారైనా పవన్ కళ్యాణ్ అయినా రెచ్చిపోవడం జరుగుతుంది. అంటే వీళ్ళు ముందే ప్లాన్లు ఇవన్నీ. రేపు క్రిస్మస్ పండుగ వస్తుంది, ఏ చర్చిలో పోదాం, రేపు జనవరి 1 వస్తుంది, ఏ దేశం పోదాం, రేపు పొద్దున శివరాత్రి పండుగ వస్తుంది, ఏ టెంపుల్ పోదాం, వినాయక పండుగ వస్తుంది, ఇంకో దేశం వెళ్దామా, దసరా హాలిడేస్ వస్తున్నాయి, హ్యాపీగా అమెరికా పోదామా అంటే ముందే ప్లాన్లు వేసుకుంటారు వీళ్ళు. ప్రజల్లో మళ్ళీ వ్యతిరేకత రాకుండా, ఎవరు ప్రశ్నించకుండా ముందే పక్కా ప్లాన్ తోటి ఒక మ్యాప్ గీచుకొని ఆ మ్యాప్ మార్గం ద్వారా వీళ్ళు వెళ్ళిపోతున్నారు. సో ఆ మ్యాప్ ఎవరు గీస్తున్నాడు, ఎందుకు గీస్తున్నారు, దేనికోసం గీస్తున్నారు, ఎవరి లాభం కోసం గీస్తున్నారు ఆ మ్యాప్ని, ఎవరు చంద్రబాబు గారికి అలాంటి సలహాలు ఇస్తున్నారు, ఎందుకు చంద్రబాబు గారు ఈరోజు పూర్తిస్థాయిలో మన రాష్ట్రంలో పెట్టి వెళ్ళిపోయాడో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు రేపు పొద్దున సమాధానం చెప్పాలి. చెప్తాడు ఆ సమాధానం? పోనీ మీడియా సోదరులు ఎవరైనా ధైర్యంగా అడగగలరా చంద్రబాబుని? ఏ ఒక్కడు కూడా అడగడు. ప్రతి ఒక్కడు ఎందుకంటే మాకెందుకులే మాకెందుకులే, అతను ఏమైనా చేసుకుని ఇంక 2 సంవత్సరాలే కదా, 3 సంవత్సరాలే కదా, ఓపీ పడతాంలే, చూస్తాంలే, రేపు పొద్దున ప్రజలే చూసుకుంటారని చెప్పి మీడియా సోదరులు కూడా సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళకి భయం, అట్లా అడిగిన పాపానికి వాళ్ళ మీద కేసులు పెడతారు. నేను ఒక టెంపుల్ చూసి ఒక చిన్న కుటుంబ సభ్యులు ఒకరు వెళ్తే ప్రసాదానం పెట్టారంట. సో ఆ ప్రసాదానంలో నత్త ఒకటి వచ్చింది. వర్షాలకు మన దగ్గర వర్షాలకు చెరువుల మీద గట్ల మీద మన ఇళ్ళ దగ్గర తిరుగుతాయి కదా నత్తలు చిన్న చిన్నవి, ఆ నత్తలు వచ్చిందని చెప్పి వాళ్ళు మీడియా ముందు చెప్పుకుంటే వాళ్ళ మీద కేసులు పెట్టారు.
ఇది పరిస్థితి మన రాష్ట్రంలో. అందుకే ఎవరు కూడా సైలెంట్గా ఉంటారు, ప్రశ్నించడానికి భయపడతారు, ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. కేసులు పెడతారేమో, కొడతారేమో, మనకెందుకులే అని చెప్పి అందరూ భయపడి సైలెంట్గా ఉంటారు. సో వీళ్ళు ఆ అలుసు తీసుకొని ఈరోజు మన రాష్ట్రంలో ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోవడం జరుగుతుంది. దయచేసి చంద్రబాబు గారికి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఎక్కడికి వెళ్తున్నా ఏం చేస్తున్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీ మీద నమ్మకంతో మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చారు కాబట్టి మీరు ఏ పని చేసినా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక ముందే ఇంటిమేషన్ ఇచ్చి ఆ పని చేయాలని చెప్పి చంద్రబాబు గారికి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.